హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ రోజు రోజుకి నిజంగా ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఎందుకంటే ఎంత ప్రయత్నం చేసి మిథున దేవా కోసం ఇంతగా పోరాడుతుంటే పాపం మిథున దేవా ఇద్దరు కలుస్తున్నారు అన్న టైంకి ఎవరో ఒకడు వచ్చి ఇలాగా పాపం వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేసేదానికి తయారవుతూనే ఉన్నారు. ఇక ఈ ఆదిత్య చేసే మోసాన్ని ఎప్పుడు కనిపెడతారో, ఎవరు కనిపెడతారో అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా తయారైపోయింది సీరియల్లో. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు మన లైఫ్లో కూడా నిజంగా రియాలిటీలో కూడా కొంతమంది ఇట్లాగే ఉంటారు. ఎందుకంటే ఇద్దరు మంచి వ్యక్తులు కలవడం కొంతమందికి ఇష్టం ఉండదు కుటుంబాల్లో. కాబట్టి మూడో వ్యక్తి వచ్చి ఏదో ఒక మాటలు చెప్పడం, ఎవరో ఒకరిని రెచ్చగొట్టడం, వాళ్ళ యొక్క కాపురాలని కొద్దిగా వెడగొట్టడం ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇక సీరియల్ కాబట్టి ఇది ఇంకొన్ని రోజులు ఎక్కువ సాగుతూ ఉంటుంది అంతే. వీటిలో మనం గ్రహించాల్సింది ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరి మాటలు ఎంతవరకు నమ్మాలి అనేది తెలుసుకున్న వాడు నిజంగా లైఫ్లో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తూ ఉంటారు. సీరియల్స్ అనేవి జస్ట్ చూడడమే కాదు, వాటిని మన లైఫ్లో ఎటువంటివి ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఎట్లా అవాయిడ్ చేయాలో కూడా తెలుసుకుంటేనే లైఫ్ హ్యాపీగా ఉంటుంది. సరే, సీరియల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక దేవాకైతే మందు తాగకపోతే నిద్ర పట్టట్లేదని చెప్పేసి అలా బయటకు వెళ్ళి తిరుగుతూ ఉంటే ఇక ఆదిత్య వచ్చేసి అక్కడికి, ఏంటి ఏంటి బ్రదర్, ఏంటి ఇలా తిరుగుతూ ఉన్నావు, ఏం నిద్రపోలేదా అని అడుగుతాడు. లేదు, నిద్ర రావట్లేదు అందుకే తిరుగుతున్నా అంటే, ఏంటి తాగకపోతే నిద్ర రావట్లేదా అన్నట్టుగా అంటాడు. అదేంటి అలా అంటున్నావు అంటే, లేదు నువ్వు నార్మల్గా తాగుతుంటావు కదా అందుకని అన్నానులే అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక వీళ్ళ వదిన అన్న ఇద్దరు కూడా ఎలా అయినా వీడిని దేవాని మామయ్య ముందు మనము చెడ్డవాడిగా ప్రొజెక్ట్ చేయాలి, మంచివాడిగా ఉన్నాడు కదా వాడు, వాడిని ఎలాగైనా వాడి వీక్నెస్ పాయింట్ తెలుసుకొని ఎలాగైనా వీడిని ఏదో ఒకటి చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఎలా చేయాలి, ఏం చేయాలని. ఇంతలో ఆదిత్య అయితే ఒక మందు బాటిల్ని తనకు తెలియకుండా ఒక సైడ్ పెట్టేసి తనతో మాట్లాడడం స్టార్ట్ చేశాడు. అంటే వాళ్ళు అక్కడ మాట్లాడుకుంటుంటే ఇక్కడ ఆదిత్య అయితే తన పని తను చేసుకోపోతున్నట్టుగా ఇక్కడ దేవాని పొల్యూట్ చేయడం స్టార్ట్ చేసేసాడు. ఇక దేవాతో ఏమేం మాట్లాడుతున్నంటే, ఏంటి దేవా నువ్వు మందు తాగొచ్చు కదా, వెళ్ళి సెక్యూరిటీ గార్డుని అడిగితే వాడు తలుపు తీసి లేకపోతే ఏదన్నా తెచ్చిస్తాడు కదా, తాగొచ్చు కదా అంటే, లేదు నేను మిథునకు మాట ఇచ్చాను కాబట్టి నేను తాగను అని చెప్పి చెప్తుంటాడు. ఏంటి దేవా నువ్వు చాలా మారిపోయావే, మిథున అంటే ఇష్టపడుతున్నావా, ప్రేమిస్తున్నావా అని అడుగుతాడనమాట. ఇక దేవా కొంచెం ఆలోచిస్తూ ఉంటాడు. అంటే నిజంగానే మిథున కోసం నేను మారిపోతున్నానా అన్నట్టుగా ఆలోచిస్తుంటే మళ్ళీ వచ్చేసి ఆదిత్య వచ్చేసి, లేదు లేదులే నువ్వు అస్సలు మారిపోవులే, నీకు ఒక మాట గుర్తుందా అంటే ఫ్లాష్ బ్యాక్లో జరిగినవన్నీ గుర్తు చేసుకుంటుంటాడు. అదేంటి ఒకరోజు వర్షంలో తడుస్తున్నప్పుడు నేను గొడుగు పడితే మిథున కోసం ఏంట్రా పెళ్ళి ఆగిపోయిన అమ్మాయిని పీటల మీద నుంచి తీసుకోపోయి తాళి కట్టకుండా గొడుగులు ఇట్లాంటివి పడుతున్నావేంటి అని చెప్పి అన్నావు కదా, ఇక అంత చెడ్డవాడివి అంత ద్వేషించేవాడు మిథునని ఇప్పుడు ఎలా ప్రేమిస్తావులే నువ్వు, అయినా నీ స్థాయి ఏంటో నీకు తెలియదా అంటే తిట్టి తిట్టినట్టుగా మళ్ళీ ఇవన్నీ అంటూనే ఏమంటుంటాడంటే, బ్రదర్ నేను తప్పుగా అంటున్నాను అనుకోబాకు, జస్ట్ ఊరికే అంటున్నాను, ఇవన్నీ నేను తిట్టట్లేదు అన్నట్టుగా చెప్తూ ఉంటాడనమాట. నీ స్థాయి నీకు తెలుసు కదా, ఆ మిథున వచ్చేసి ఫ్లైట్లో తిరుగుతుంటే నువ్వు వచ్చేసి నేల మీద తిరుగుతావు, డొక్కు బైక్లో తిరుగుతావు. మిథున చెప్పులు లక్షల్లో ఉంటాయి, నువ్వైతే చినిగిపోయిన చెప్పులు వేసుకుంటావు. నీకు తనకి ఎక్కడ సరిపోతుంది అసలు? మీ ఇద్దరు ఆకాశము భూమి లాగా మీ ఇద్దరు అసలు కలవనే కలవరు, అసలు నీ స్థాయి నీకు తెలుసు కాబట్టి అని చాలా నీచంగా కొంచెము కించపరిచేటట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. దేవాకి కోపం వస్తున్నా కానీ తనకి ఏం అర్థం కావట్లే, వీడు తిడుతున్నాడా అసలు వీడు ఏమంటున్నాడు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటే ఇక ఆ కోపాన్నంతా భరించలేక అటు వెళ్తుంటే అక్కడ మందు బాటిల్ పెట్టుంటాడు కదా, ఇక ఆ మందుని ఫుల్గా తాగేస్తాడు ఆ దేవా అయితే. అంటే మిథున నిజంగానే నేను నీకు సరైన వాడిని కాదు మిథున అని బాధతో తాగుతాడు. కానీ అందరికీ ఏమర్థమవుతుంది, అది అంతా అర్థం కాదు కదా. ఇక బాగా తాగేసేసి లోపలికి వెళ్తున్న టైంలో ఇక వాళ్ళ వదిన చూసి అబ్బా ఇదే రైట్ టైం వీడిని చెడ్డగా ప్రొజెక్ట్ చేయడానికి అని చెప్పేసి కామ్గా వెళ్తున్న వాడిని లైట్లు ఆన్ చేసేసి అక్కడ ఒక గ్లాస్ పగలగొట్టేస్తే ఏంటి ఆ శబ్దం అని చెప్పి ఇంటిల్ల పాది వచ్చేస్తుంది. ఇక దేవాన్ని ఆ పరిస్థితిలో చూసి ఇక వాళ్ళ వదిన ఇంకా రెచ్చిపోయి, చూశారు కదా ఇటువంటి వాడిని నీ అల్లుడిగా పెట్టుకునేది మావయ్య, వీడి బుద్ధి మారదు, అసలు వీడు చాలా చెడ్డోడు, ఇప్పుడు చూడండి ఇంట్లో ఇంతమంది ఆడోళ్ళు ఉన్నారు, పెళ్లి కాని మిథున వాళ్ళ చెల్లెలు కూడా ఉంది, ఏమన్నా జరిగితే ఏంటి పరిస్థితి అని చెప్పి చాలా అంటే చాలా మాటలు మాట్లాడుతూ ఉంటుంది. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది పాపం మిథునకి. ఏంటి ఎందుకు నేను మాట తీసుకున్నాను కదా, నాకు మాట ఇచ్చాడు దేవా, ఎప్పుడు ఇలా చేయడు, ఎందుకు ఇలా చేశాడు అని చెప్పేసి అర్థం కావట్లేదు. ఇక వాళ్ళ వదినకి వచ్చి, వదిన ప్లీజ్ నువ్వు తాగడం అయితే తప్పేను, కానీ తను మాత్రము ఎప్పుడూ నా మాటకి విలువిస్తాడు, తను ఎందుకు తాగాడో నేను కనుక్కుంటానని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎందుకు దేవా నువ్వు ఎందుకు తాగావు, నువ్వే తాగావా అంటే, లేదు నేను కావాలని తాగలేదు మిథున అని చెప్పబోతుంటే ఇంకా వాళ్ళ వదిన చెప్పనివ్వదనమాట. అంటే మళ్ళీ అంత నిజం చెప్పేసి ఆదిత్యనే తాగిచ్చాడని చెప్తే మళ్ళీ వాళ్ళ తమ్ముడికి ఎక్కడ చెడ్డ పేరు వస్తుందోనని ఆదిత్యని మాత్రం ఆ పేరు రానివ్వకుండా ఈమె మాట్లాడుతూ ఉంటుంది. ఇక దేవా కూడా తను తాగేస్తున్నాడు కాబట్టి ఇంకా ఏం చెప్పలేక కామ్గా ఉండిపోతాడు. ఇక దీంతో మిథున అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది, ఏంటి ఇలా అని, దేవా ఎందుకు ఇలా చేశాడు అని చెప్పేసి మిథున చాలా బాధపడుతుంది. నేను ఇంత దూరం తనని తీసుకొచ్చి ఇంత కష్టపడుతుంటే తన కోసం ఎందుకు దేవా ఇలా చేశాడు, దేవా అయితే ఇలా చేయడు, ఎవరో దీన్ని వెనకాలండి చేస్తున్నాడని మిథునకైతే అర్థమవుతుంది. కానీ ఎవరు చేశారన్న విషయం దేవా అయితే ఇంకా చెప్పలేదు. దాన్ని ఎలాగ చెప్పిస్తుందా లేకపోతే చెప్పనీయకుండా వాళ్ళ వదిన అడ్డుపడుతుందా చూడాలి. ఇక ఇదంతా ఇలా ఉంటే ఇంకా వాళ్ళ నాన్నగారు అమ్మగారు అయితే అక్కడ చాలా అంటే చాలా బాధపడుతుంటారు. వాళ్ళ రెండో కొడుకు చేసిన పనికి ఇల్లు అమ్మేసి వాళ్ళ ఆస్తిని వాళ్ళకి ఇవ్వాలి అన్న విషయం తెలిసి వాళ్ళ నాన్న చాలా బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటుంటే వాళ్ళ అమ్మ వచ్చి చెప్తుంది, నేను చూడకూడనిది ఒకటి చూశాను, వినకూడనిది ఒకటి విన్నానండి నా జీవితంలో. అంటే ఏంటది అంటే మీ కళ్ళల్లో నీళ్ళు ఎప్పుడూ చూడకూడదు అనుకున్నాను, అలాగే ఈ ఇంటిని అమ్మేస్తాను అన్న మాటలు కూడా ఎప్పుడూ వినకూడదు అనుకున్నాను, కానీ ఆ రెండింటిని విన్నాను. అయినా మీరేమీ బాధపడబాకండి, నాకు నమ్మకం ఉంది. మిథున, దేవా, అలాగే పెద్దోడు, అలాగే వాళ్ళ భార్య ఇద్దరు కలిసి ఇంటినైతే అమ్మనివ్వరు. మీరు ఏమి బాధపడబాకండి. రెండో వాడు వాడి భార్య ఇలా చేసినా కానీ మీరు మాత్రం దిగులు పడబాకండి. దేవాకి మిథున అంటే వీళ్ళిద్దరూ కలిసి మనల్ని ఎట్లయినా మనల్ని కాపాడతారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇలా ఈరోజు సీరియల్ అయితే జరుగుతుంది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.